సో hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఈరోజు 16వ తారీఖు 3వ నెల 2024. సో మంచి రోజులు రానున్నాయండి. మంచి రోజులు రావడం మొదలయ్యింది. గల్ఫ్ దేశాల్లో ఉన్న గల్ఫ్ కార్మికులు ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న ఎదురుచూపుల యొక్క ఫలితం రావడం మొదలుపెట్టిందండి. సో గల్ఫ్ జీవితం మొదలవడం మాత్రం ఆనందంగానే ఎన్నో ఆశలతో మొదలవుతుంది గల్ఫ్ జీవితం. కానీ అంతమయ్యేది అందరి జీవితాలు ఒకేలా ఉండవు. కొందరి జీవితాలు ఆనందంగా అంతమైతే కొందరి జీవితాలు చాలా బాధాకరంగా అంతమవుతాయి. ఆ గల్ఫ్ కార్మికుని నమ్ముకుని ఉన్న కుటుంబీకులు కూడా చాలా బాధపడే క్షణాలు ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఉన్నాయి. సో అయితే కోనరావుపేట మండలం చెందిన బాబుసాయిపేటకు చెందిన బాబు అనే వ్యక్తి బహ్రెయిన్లో 3 నెలల క్రితం చనిపోయాడు. ఇతని యొక్క కుటుంబానికి ఆర్థిక సహాయం అందిందండి. గల్ఫ్లో చనిపోయిన గల్ఫ్ కార్మికునికి మొదటిసారి ఇండియన్ హిస్టరీలో మొదటిసారి ప్రభుత్వం తరపు నుండి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందడం జరిగిందండి. సో వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, గల్ఫ్ కన్వీనర్ అయిన మందా భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ప్రముఖ నాయకుల ఆధ్వర్యంలో ఈ గల్ఫ్ కార్మికుని యొక్క కుటుంబానికి ప్రభుత్వం తరపు నుండి ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల యొక్క బాగోగులు పట్టించుకోవడం కానీ, ప్రజెంట్ తెలంగాణలో ఉన్న సీఎం గారు కూడా గల్ఫ్ కార్మికుల పట్ల చాలా సానుకూలంగా స్పందిస్తున్నారని చెప్పి వార్తా కథనాలు వచ్చాయి. త్వరలో అందరి గల్ఫ్ కార్మికులు కూడా సో ఆర్థిక సాయం ప్రకటించే అవకాశం కూడా ఉంది. అయితే ఎన్నో రోజుల నుండి ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నారు ఆ గల్ఫ్ కార్మికులకు ఆర్థిక సాయం అందజేయండి. ఎన్నో సభలు, ఎన్నో మీటింగ్లు, ఎన్నో చర్చలు, ఎన్నో సమ్మెలు కూడా జరిగాయి. సో ఎన్నో గొడవలు కూడా జరిగాయి గల్ఫ్ కార్మికుల కోసం. కానీ మొదటి అడుగు ప్రారంభమైందండి. గల్ఫ్ కార్మికులకు ఆర్థిక భరోసా ఇచ్చే మొదటి అడుగు ప్రారంభమైంది. సో గల్ఫ్లో బహ్రెయిన్లో చనిపోయిన బాబు కుటుంబంతో మొత్తానికి మొదటి అడుగు పడింది గల్ఫ్ కార్మికులకు ఆర్థిక సాయం కోసం. ఇది మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుందాం. అయితే గత 10 సంవత్సరాలుగా తెలంగాణ గల్ఫ్ కార్మికులు గత 10 సంవత్సరాలుగా 2000 మంది గల్ఫ్ కార్మికులు గల్ఫ్లో చనిపోయారు. వాళ్ళ బాడీలు కూడా ఇంటికి తిరిగి వచ్చాయి. అయితే మొట్టమొదటిసారిగా మాత్రం 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం బాబు అనే వ్యక్తి కుటుంబానికి అందజేయడం జరిగింది. సో ఇది ఒక శుభపరిణామం అనుకోవాలి గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న గల్ఫ్ కార్మికులకు. ఈ యొక్క సాయానికి అందించడానికి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి తన వంతు కూడా కృషి చేశారు గల్ఫ్ కన్వీనర్ అయిన మందా భీమిరెడ్డి గారు. సో త్వరలో అందరూ కోరుకునే విధంగా ఎన్ఆర్ఐ పాలసీ కూడా ఏర్పాటు చేయాలని కోరుకుందాం. సో గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.